శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ముందుగా Machiraju Bhakti ప్రేక్షకులందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం దసరా శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగు దేవీ నవరాత్రుల్లో విజయవాడలో అమ్మవారి అలంకారాలు ఏ రోజు అమ్మవారు ఏ విధంగా దర్శనమిస్తుందో, రోజుకొక అలంకారాన్ని బట్టి అమ్మవారికి ఏ నైవేద్యం సమర్పించాలో, అలాగే అమ్మవారి అనుగ్రహం కోసం జపించాల్సిన మంత్రం ఏంటో, ఈ అలంకారాల విశిష్టత ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో విజయవాడ క్షేత్రంలో మొట్టమొదటి రోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరీదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఈ బాలా త్రిపుర సుందరీదేవి అలంకారంలో వరద అభయహస్తాలను కలిగి ఉండి తొమ్మిది సంవత్సరాలు కలిగి ఉన్నటువంటి బాలికగా జగన్మాత బాలా త్రిపుర సుందరీదేవి అలంకారంలో దర్శనమిస్తుంది. భండాసురుడనేటటువంటి రాక్షసుడికున్న ముప్పై మంది కుమారులను సంహరించటానికి లలితా అమ్మవారి హృదయం నుంచి తొమ్మిది సంవత్సరాల కన్యగా బాలా త్రిపుర సుందరీదేవి అవతరించిందని పురాణాల్లో చెప్పారు. బాలా త్రిపుర సుందరీదేవిని పూజిస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది, ఆత్మానందం కలుగుతుంది. మొదటి రోజు బాలా అమ్మవారి అనుగ్రహం కలగాలంటే దేవాలయంలో బాలా త్రిపుర సుందరీదేవి అలంకారం దర్శనం చేసుకోవటం, అలా వీలు కాని పక్షంలో మీ ఇంట్లో పూజ గదిలో దీపారాధన చేశాక భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమ నందిత ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించటం, బాలా త్రిపుర సుందరీదేవి అనుగ్రహం కోసం బెల్లం పొంగలి నైవేద్యం సమర్పించటం ద్వారా బాలా త్రిపుర సుందరీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా దసరా శరన్నవరాత్రుల్లో రెండో రోజు జగన్మాత గాయత్రీదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. విజయవాడ క్షేత్రంలో రెండో రోజు అలంకారం గాయత్రీదేవి అలంకారం. ఈ గాయత్రీదేవి అలంకారంలో అమ్మవారికి ఐదు శిరస్సులు ఉంటాయి. ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవళ, ఈ ఐదు శిరస్సుల పేర్లు ఇవి. ఈ ఐదు శిరస్సులు కూడా పంచభూతాలను తెలియజేస్తాయి. అంటే పంచభూతాల శక్తి మొత్తం కూడా గాయత్రి అమ్మవారి అలంకారంలో ఉంటుంది. మనం ఏ దేవుడికి పూజ చేస్తున్నా సరే నైవేద్యం సమర్పించేటప్పుడు గాయత్రి మంత్రంతోనే సంప్రోక్షణ చేస్తాం. అంటే సకల దేవతల అనుగ్రహం కలగాలంటే దేవాలయంలో గాయత్రి మాత అలంకారాన్ని దర్శనం చేసుకోవాలి.
అలాగే గయలు అంటే ప్రాణాలు, గయాన్ త్రాయతే ఇది గాయత్రి అన్నారు. మన ప్రాణాలను రక్షించేది గాయత్రి అమ్మవారు. గాయంతాం త్రాయతీతి గాయత్రి, తనను గానం చేసే వాళ్ళని రక్షించేది గాయత్రి. వాగ్వై గాయత్రి అన్నారు. మన వాక్కే సాక్షాత్తు గాయత్రి స్వరూపం. అలాంటి గాయత్రి అమ్మవారిని నవరాత్రుల్లో రెండో రోజు దర్శనం చేసుకోవటం. అలా వీలు కాని పక్షంలో మీ ఇంట్లోనే పూజ గదిలో దీపారాధన చేశాక గాయత్రి అమ్మవారికి సంబంధించినటువంటి గాయత్రి వ్యాహృతి సంధ్య ద్విజబృంద నిషేవిత అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించటం. గాయత్రి అమ్మవారి అనుగ్రహం కోసం ఉడకబెట్టిన పెసలు లేదా పెసరపప్పుతో తయారు చేయబడిన పదార్థము నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా స్వీకరించడం ద్వారా గాయత్రి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా నవరాత్రుల్లో మూడో రోజు విజయవాడ క్షేత్రంలో జగన్మాత అన్నపూర్ణాదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఈ అన్నపూర్ణాదేవి అలంకారాన్ని మనం పరిశీలిస్తే ఈ అలంకారంలో జగన్మాత ఒక బంగారు సింహాసనం మీద కూర్చొని ఉంటుంది. ఒంటి నిండా బంగారు ఆభరణాలు ధరించి ఉంటుంది. అలాగే అమ్మవారు కుడి చేత్తో ఒక బంగారు గరిటెను పట్టుకొని ఎడమ చేతిలో భోజన పాత్రను కలిగి అలంకారంలో దర్శనమిస్తుంది. అన్నపూర్ణాదేవికి ఒకవైపు సాక్షాత్తు పరమేశ్వరుడే ఆది భిక్షువుగా ఒక భిక్ష పాత్ర పట్టుకొని అలంకారంలో దర్శనమిస్తాడు. ఈ విధంగా అన్నపూర్ణాదేవి అలంకారం మనకు దర్శనమిస్తుంది. ఈ అలంకారంలో ఉన్న గొప్పతనం ఏంటంటే పరమేశ్వరుణ్ణి ఆది భిక్షువు అంటారు. అంటే ఆయన మన దగ్గర నుంచి భక్తిని అరిషడ్వర్గాలను స్వీకరించి మనకు ముక్తిని అనుగ్రహిస్తాడు. అందుకే ఆయన ఆది భిక్షువు అంటారు. సాక్షాత్తు పరమేశ్వరుడే ఆది భిక్షువుగా ఉన్నాడంటే ఈ లోకంలో అన్నార్తులందరూ కూడా, ఆకలితో ఉన్న వాళ్ళందరూ కూడా సాక్షాత్తు పరమేశ్వర స్వరూపమే. అలాంటి పరమేశ్వరుడికి అమ్మవారు గరిటెతో అన్నం వడ్డిస్తోందంటే ఆకలితో ఉన్న వాళ్ళకి ఎవరైతే అన్నం పెడతారో వాళ్ళు సాక్షాత్తు అన్నపూర్ణాదేవి స్వరూపము అని ఈ అలంకారంలో ఉన్న అంతరార్థం. కాబట్టి ఆకలితో ఉన్నవాళ్ళు శివస్వరూపం, ఆ ఆకలి తీర్చిన వాళ్ళు సాక్షాత్తు అన్నపూర్ణాదేవి స్వరూపం. అది ఈ అలంకారంలో ఉన్న గొప్పతనం. జీవితంలో అన్నపానాలకు లోటు లేకుండా ఉండాలంటే నవరాత్రుల్లో మూడో రోజు అన్నపూర్ణాదేవి అలంకారాన్ని దేవాలయంలో దర్శనం చేసుకోవాలి. అలా వీలు కాని పక్షంలో మీ ఇంట్లో పూజ గదిలో దీపం పెట్టి పురుషార్థ ప్రదాపూర్ణ భోగిని భువనేశ్వరి అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించాలి. అలాగే అన్నపూర్ణాదేవికి దద్యోజనము, పాయసాన్నము, కట్టె పొంగలి వీటిలో ఏదైనా సరే నైవేద్యంగా సమర్పించాలి. దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తే అన్నపూర్ణాదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆ తర్వాత దసరా శరన్నవరాత్రుల్లో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నాలుగో రోజు జగన్మాత విజయవాడ క్షేత్రంలో లలితా త్రిపుర సుందరీదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఈ లలితా అమ్మవారి అలంకారాన్ని మనం పరిశీలిస్తే లలితా అమ్మవారు సాక్షాత్తు శివుని వక్షస్థలం మీద కూర్చొని ఉన్నట్లుగా అలంకారంలో దర్శనమిస్తుంది. అందుకే అమ్మవారిని శివాకారే మంచే అంటూ కీర్తించారు. సాక్షాత్తు శివుణ్ణే ఒక మంచంలాగా చేసుకొని ఆ శివుడి వక్షస్థలం హృదయం మీద లలితా అమ్మవారు కూర్చొని ఉన్నట్లుగా అలంకారంలో దర్శనమిస్తుంది. సచామర రమావాణి విరాజిత అంటే ఒకవైపు లక్ష్మీదేవి, ఒకవైపు సరస్వతీదేవి వింజామరలు వీస్తున్నట్లుగా లలితా అమ్మవారు అలంకారంలో దర్శనమిస్తుంది. లలితా అమ్మవారిని దేవాలయంలో దర్శనం చేసుకున్నట్లయితే లలితా అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి అన్ని రకాలైన కష్టాలు తొలగిపోతాయి. లలితా అమ్మవారిని దర్శనం చేసుకోవటం వీలు కాని పక్షంలో ఇంట్లో దీపారాధన చేశాక శ్రీ శివశక్తి ఐక్య రూపిణి లలితాంబిక ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించండి. శ్రీ శివశక్తి ఐక్య రూపిణి లలితాంబిక ఈ మంత్రం చదువుకొని లలితా అమ్మవారి అనుగ్రహం కోసం పాయసాన్నము, పులిహోర నైవేద్యంగా సమర్పించి వాటిని ప్రసాదంగా స్వీకరించండి. లలితా అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. వీలైతే లలితా సహస్రనామ స్తోత్రం చదువుకోవటం చాలా మంచిది. శ్రీచక్రం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే నవరాత్రుల్లో నాలుగో రోజు శ్రీచక్రార్చన చేస్తే చాలా మంచిది. శ్రీచక్రానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టడం, శ్రీచక్రానికి కుంకుమతో పూజ చేయటం, దేవి ఖడ్గమాల స్తోత్రం చదువుకోవటం ద్వారా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇవేవి చేయలేకపోయినా శ్రీ శివశక్తి ఐక్య రూపిణి లలితాంబిక ఈ మంత్రం చదువుకోండి, లలితా అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆ తర్వాత దసరా శరన్నవరాత్రుల్లో ఐదో రోజు విజయవాడ క్షేత్రంలో అమ్మవారు మహాచండీ అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఈ మహాచండీ అలంకారం గొప్పతనం ఏంటంటే అమ్మవారిని త్రిశక్తి స్వరూపం అంటారు. అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ఈ మూడు స్వరూపాలు కలిస్తే దాన్ని త్రిశక్తి స్వరూపం అంటారు. ఈ మూడు స్వరూపాల సంయోగ స్వరూపమే మహాచండీ స్వరూపము. ఆ మహాచండీ అలంకారంలో ఐదో రోజు దర్శనమిస్తుంది. ఈ మహాచండీ అలంకారంలో అష్టాదశ భుజాలు అంటే పద్దెనిమిది భుజాలు కలిగి ఉండి చేతిలో ఆయుధాలను కలిగి ఉండి అలంకారంలో దర్శనమిస్తుంది. మహాచండీ అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే దేవాలయంలో మహాచండీ అలంకారాన్ని దర్శనం చేసుకోవటం, అలా వీలు కాని పక్షంలో ఇంట్లో దీపం పెట్టి పూజ గదిలో ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించటం చేయాలి.
ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించి కట్టె పొంగలి ఇంట్లో అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తే మహాచండి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. శత్రుబాధలు, దృష్టి దోషాలు వీటన్నిటి నుంచి బయటపడవచ్చు. అదేవిధంగా దసరా శరన్నవరాత్రుల్లో ఆరో రోజు జగన్మాత విజయవాడ క్షేత్రంలో మహాలక్ష్మి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఈ మహాలక్ష్మి అలంకారంలో అమ్మవారు నాలుగు భుజాలను కలిగి ఉంటుంది. ఈ నాలుగు భుజాలలో రెండు భుజాలు వరద అభయహస్తాలుగా ఉంటాయి. మిగిలిన రెండు చేతుల్లో పద్మాలను ధరించి ఇరువైపులా ఏనుగులు సేవిస్తున్నట్లుగా అలంకారంలో అమ్మవారు దర్శనమిస్తుంది. ఈ అలంకారాన్ని దేవాలయంలో దర్శనం చేసుకుంటే మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోలేని వాళ్ళు మీ ఇంట్లోనే మహాలక్ష్మీదేవి చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి దీపం పెట్టి ఒక మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. ఆ మంత్రం ఏంటంటే మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి మృడప్రియ, ఇది మంత్రం. ఈ మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకొని అమ్మవారికి పూర్ణపు బూరెలు నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా స్వీకరిస్తే అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా దసరా శరన్నవరాత్రుల్లో ఏడో రోజు విజయవాడ క్షేత్రంలో అమ్మవారు సరస్వతి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఈ సరస్వతి అలంకారంలో అమ్మవారు తెలుపు రంగు చీరలో దర్శనమిస్తుంది. ఒక చేతిలో జపమాల, ఒక చేతిలో పుస్తకాలు పట్టుకుని ఉంటుంది. ఇంకొక రెండు చేతులతో వీణ వాయిస్తూ ఉంటుంది. అమ్మవారు వాహనం హంస. కొన్ని చోట్ల నెమలి వాహనంగా కలిగి కూడా భక్తులకు దర్శనమిస్తుంది. విద్యార్థులు విద్యారంగంలో తిరుగులేని విజయాలు అందిపుచ్చుకోవాలంటే, ఇంట్లో పిల్లలకి చదువు బాగా రావాలంటే, జ్ఞానం పెరగాలంటే దేవాలయంలో సరస్వతి అలంకారం దర్శనం చేసుకోవాలి. అలా వీలు కాకపోతే ఇంట్లో దీపారాధన చేశాక సరస్వతి అమ్మవారి చిత్రపటానికి నమస్కారం చేసుకుని సరస్వతి శాస్త్రమయి గుహాంబ గుహ్యరూపిణి ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించాలి. సరస్వతి అమ్మవారికి అటుకులు, బెల్లం, పాయసాన్న నైవేద్యం సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేస్తే సంవత్సరం మొత్తం సరస్వతి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా దసరా శరన్నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు జగన్మాత దుర్గాదేవి అలంకారంలో విజయవాడ క్షేత్రంలో భక్తులకు దర్శనమిస్తుంది. దుర్గముడనేటటువంటి రాక్షసుణ్ణి సంహరించినటువంటి అలంకారం ఇది. పులి వాహనం మీద భక్తులకు దర్శనమిస్తుంది. రకరకాలైన ఆయుధాలను ధరించి ఉంటుంది. దుర్గాదేవి అనుగ్రహం కలగాలంటే దేవాలయంలో దుర్గా అలంకారం దర్శనం చేసుకోవాలి. వీలు కాని పక్షంలో ఇంట్లో పూజ గదిలో దీపం పెట్టి దుర్లభ దుర్గమ దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవటం. దుర్గాదేవి అనుగ్రహం కోసం అమ్మవారికి పాయసాన్నం నైవేద్యంగా సమర్పించడం ద్వారా దుర్గాదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. బెల్లం పొంగలి దుర్గాదేవికి నివేదన చేసి దాన్ని ప్రసాదంగా స్వీకరించిన దుర్గమమైన కష్టాలు, చాలా పెద్ద కష్టాల నుంచి బయటపడవచ్చు. అదేవిధంగా దసరా శరన్నవరాత్రుల్లో తొమ్మిదో రోజు విజయవాడ క్షేత్రంలో అమ్మవారు మహిషాసురమర్దిని అలంకారంలో భక్తులకు దర్శనమిస్తుంది. ఈ మహిషాసురమర్దిని అలంకారంలో అమ్మవారు పద్దెనిమిది భుజాలలో ఆయుధాలను ధరించి తన కాలి కింద మహిషుడు అనేటటువంటి రాక్షసుడిని తొక్కిపట్టినట్టుగా అలంకారంలో దర్శనమిస్తుంది. ఈ మహిషాసురమర్దిని అమ్మవారి అనుగ్రహం కలగాలంటే దేవాలయంలో దర్శనం చేసుకోవాలి. వీలు కాని పక్షంలో ఇంట్లో దీపారాధన చేసి పూజ గదిలో అపర్ణ చండిక చండముండాసుర నిషూదిని అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించాలి. అపర్ణ చండిక చండముండాసుర నిషూదిని ఈ మంత్రం చదువుకొని మహిషాసురమర్దిని అమ్మవారి అనుగ్రహం కోసం ఇంట్లో అమ్మవారికి వడపప్పు, పానకము, పులిహోర నైవేద్యం పెట్టి దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేస్తే మహిషాసురమర్దిని అమ్మవారి అనుగ్రహం కలిగి ఇంటికి కానీ ఇంట్లో వ్యక్తులకు కానీ ఏమైనా ప్రయోగాలు చేస్తే ఆ ప్రయోగాలు నశించిపోతాయి. ఇంటికి నరదిష్టి ఉండదు, శత్రుబాధల నుంచి బయటపడవచ్చు. ఇక చివరగా దసరా శరన్నవరాత్రులు తొమ్మిది రోజులు పూర్తయ్యాక పదో రోజు విజయవాడ క్షేత్రంలో అమ్మవారు రాజరాజేశ్వరీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తుంది. ఈ అలంకారంలో ఒక చెయ్యి అభయముద్రలో ఉంటుంది, ఇంకొక చేతిలో ఇక్షుఖండం అంటే చెరకు గడను ధరించి భక్తులకు దర్శనమిస్తుంది. రాజరాజేశ్వరీదేవిని అపరాజితాదేవి అనే పేరుతో పిలుస్తారు. అంటే అపజయం అనేది లేని తల్లి. సంవత్సరం మొత్తం అపజయం లేకుండా ఉండాలంటే రాజరాజేశ్వరీదేవి అలంకారాన్ని దేవాలయంలో దర్శనం చేసుకోవటం, అలా వీలు కాని పక్షంలో ఇంట్లో దీపారాధన చేసి పూజ గదిలో రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభాయై నమో నమః అనే మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకోవటం, కొబ్బరికాయ ముక్కలు, అరటిపండు ముక్కలు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడం ద్వారా రాజరాజేశ్వరీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. పాయసాన్న నివేదన చేసి ప్రసాదంగా స్వీకరించిన సంవత్సరం మొత్తం అపజయం అనేది ఉండదు, తిరుగులేని విజయాలు కలుగుతాయి. ఇలా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో దసరా శరన్నవరాత్రుల్లో విజయవాడ క్షేత్రంలో అమ్మవారి అలంకారాన్ని అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుంటే మంచిది. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోలేకపోతే మీకు దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి అలంకారాన్ని దర్శనం చేసుకోండి. దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి అలంకారం దర్శనం చేసుకోవటం కూడా వీలు కాకపోతే మీ ఇంట్లోనే రోజుకొక అలంకారాన్ని బట్టి మంత్రం చదువుకోండి. రోజుకొక నైవేద్యం అలంకారాన్ని బట్టి అమ్మవారికి సమర్పించండి. నవరాత్రుల్లో అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రులై అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా?
పండుగల్లో ఉన్నటువంటి రహస్యాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాల గురించి సంపూర్ణంగా తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగకి ఎలాంటి ప్రాధాన్యత ఉందో, ఆ పండుగ సందర్భంగా ఎలాంటి పూజలు చేస్తే అన్ని కష్టాలు సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే పండుగలకు సంబంధించిన సంపూర్ణ సమాచారం తెలుసుకోవటానికి మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.